హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పుంగనూరు పాడావుల సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ పాడి ఆవుల రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోస్ అయితే మీకోసం అయితే ఉంటాయి. చూశారు కదా, ఈ విధంగా అయితే ఆవులు అయితే వచ్చాయి. ఓకే, మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కనీసం ఒక ఐదు వందల లైకులు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా బ్రదర్వి రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఇది ఫస్ట్ లాక్ట్ వేసిన, రెండు పళ్ళతో ఉంది.
రెండు పళ్ళు
ఫస్ట్ లాక్ట్ వేసిన అంట. ఏం చెప్పినారు ఇది?
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది, లక్ష పదివేలు అయితే చెప్తున్నారు బ్రదరు. ఇంకా ఏం లేదా, వారం పది రోజుల్లో అయితే ఏంతదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. లక్ష పదివేలుగా అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఇవి కూడా ఆలో బ్రదర్స్వే పుంగనూరు. ఇక్కడ ఇదేమావునా ఇది?
ఇది ఎరుపు తెలుపు అన్న, ఎరుపు తెలుపు మూడు జాతులు మిక్స్.
ఎరుపు తెలుపా, మూడు జాతులు మిక్స్ అంట. చూశారు కదా, చాలా హెవీగా ఉంది పొదువు వచ్చేసి. సో బలుంది ఆవు అయితే వచ్చి. ఇది ఎన్నో అవుతానా ఇది?
దీంతో రెండోదే రెండోదే
ఇప్పుడు ఏంతే రెండోది. ఏం చెప్పిరు ఇది?
ఇది ఒకటి పది చెప్తాను.
లక్ష పదివేలు ఇది కూడా. ఇది ఎంత ఉంది పాలు?
ఇది పూటకి పదకొండు పన్నెండు వచ్చింది.
పూటకు పదకొండు పన్నెండు లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది అదే అన్నమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్కు నంబర్ కూడా ఇచ్చాను, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. చాలా హెవీగా ఉంది, చూశారు కదా, అదే అన్నమాట. ఆ రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరుపు తెలుపు వచ్చేసి మిక్సింగ్ అయితే ఉంది. కొమ్ము వాటం కూడా చూశారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది ఆవు వచ్చేసి. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఇవి కూడా అలో బ్రదర్స్వే. పెడుతున్నా. చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. పనులు అయితే చూస్తున్నారు, అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పిరే ఇది? ఏం చెప్పిరే? ఉండు ఉండు చెప్పు ఈడ. చూసారు కదా, చాలా హెవీ సైజు సూపర్గా అయితే ఉన్నాయి ఆవులు వచ్చేసి. రెండు కలిపి రెండు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నాడు. ఒక్కోటి పూటకు వచ్చేసి పదహైదు పదహైదు లీటర్లుగా అయితే ఉన్నాయని బ్రదర్ చెప్తున్నాడు. చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఇవి కూడా సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నాడు. రెండు లక్షల డెబ్బై వేలు. ఓకే, ఎవరైనా కావాలంటే ఇవి కూడా అలో బ్రదర్స్వే. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి పుంగనూరు సంతలో. ఓలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉంది. ఎంత చెప్పినా బ్రదర్? యాభై నాలుగు వేలు. ఈనిందా? ఈనిందంట. ఎంత ఉంది పాలు ఇది?
పాలు నాలుగున్నర, మూడు రోజులు అయింది, నాలుగున్నర ఐదు అయితే ఉంది. ఇంకొకటి ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది. ఇదేం చెప్పినారు బ్రో?
ఇది అరవై నాలుగు వేలు.
అరవై నాలుగు వేలు. ఎంత ఉంది ఇది పాలు?
ఇది ఇంకా పంట ఒక ఇరవై రోజులు,
ఇంకా ఇరవై రోజులు పడుతుంది. ఎన్నో ఈత ఇది?
ఇది మూడో ఐదు.
ఇది మూడో ఈత. ఇది అదెంత ఈత? ఫస్ట్ అయితే అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఉంది, హెచ్ఎఫ్ దూడ. ఏం చెప్పిరేనా?
నలభై చెప్తానన్నా.
నలభై ఐదు వేలుగా అయితే చెప్పినాడు. ఎంత మూడు రోజులు అయిందా ఈయనే? మూడు రోజులు అయితే ఈయనిందని బ్రదర్ చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది అది ముందు?
మురుపాలేనా ఐదు లీటర్లు.
మురుబాలే ఐదు లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా అయితే ఉన్నది. పుంగనూరు పాడావుల సంతలో వచ్చేసి బాగా హెవీగా ఉంది, చూస్తారు కదా, చాలా హెవీగా ఉంది అది అన్నమాట. ఓకే, ఉంటాయానా మీ దగ్గర? ఇదే ఒకటేనా? ఇది ఒకటేనా? ఇది ఉండేది ఇది ఒకటే అంట. ఓకే, మరి ఒకటి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, పాడావే. రేట్ అయితే ఎంత చెప్తారో మరి అడిగి చూద్దాము, రైతును అడిగి. నా ఏం చెప్పినారు నా బ్రదర్?
అరవై ఐదు వేలు చెప్పిన.
అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. దూడ ఎంత ఒక వారం ఉంటుందా?
పద్నాలుగు పద్నాలుగు
పది రోజులు అయిందంట. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు ఇది?
ఆరు ఆరు
పూటకు ఆరు లీటర్లు, పూటకు ఆరు ఆరు లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నాడు. బాగుంది ఆవు దూడ వచ్చేసి. రేట్లు అయితే ఏ ఊరు నా మీది? పలమనేరా. ఉంటాయా మీ దగ్గర? ఉంటాయా మీ దగ్గర? అదే బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. నా సెల్ నెంబర్ చెప్తావా నా మీది? చెప్పు.
nine three nine eight five eight seven nine one seven.
Nine three nine eight five eight seven nine one seven. Palamaner అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే ఇంటి దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. హెచ్ఎఫ్ కూడా ఉంటాయా? హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, బాగా హెవీగా ఉన్నాయి ఆవు దూడ వచ్చేసి. నా ఏం చెప్పినారు నా? ఏం చె ఏం చెప్తారు ఏం చెప్పినారు?
అరవై ఐదు వేలు.
అరవై ఐదా? అదే అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇది?
ఏడు ఆరు.
పూటకు పూటకు ఏడు లీటర్లు ఆరు లీటర్లు. అది పూటకు వచ్చేసి పద్నాలుగు లీటర్లుగా అయితే ఉన్నాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఉంటాయా మీ దగ్గర? ఇదేనా? ఇది ఒకటేనా మీది?
ఇది ఒకటి ఉంది.
ఇంకేం లేవు. అది రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. చాలా తక్కువగా అయితే చెప్తున్నారు సంతలో వచ్చేసి. సరేలేనా, ఉంటే ఏమన్నా సెల్ నెంబర్ ఇస్తావు అనుకోండి. అది చూశారు కదా, చాలా హెవీగా ఉంది. రెండు కలర్ అయితే నాకు బాగా నచ్చింది బా మొత్తానికి. పొడుగు కూడా బాగుంది, చూసారు కదా, చాలా బాగున్నాయి. సర్లేనా, ఇక్కడ కూడా హెవీ హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది, చూశారు కదా, భారీగా ఉంది దూడ వచ్చేసి. రేటు ఎంత చెప్తారో మరి. రెండు దూడలు అయితే ఉన్నాయి, వాళ్ళు పట్టుకొచ్చారు దూడలు.
బాగా హెవీ దూడలు. నా ఏం చెప్తారు నా ఇది? నా ఏం చెప్తారు రేటు?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. పనులు వేసిందే?
రెండు బళ్ళు.
రెండు బండ్లతో ఉంది. యాభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. సూది వేసినారా శమనం? అదే ఇంజక్షన్ వేసినారా?
మూడు నెలలు.
మూడు నెలలతో ఉంది ఇప్పుడు. మూడు నెలలు అంట. శమను వేసి బాగున్నది. ఇది మీదే అన్న?
మాదే మాదే.
ఇది ఏం చెప్పినావు?
అది నలభై ఐదు.
నలభై ఐదు వేలు. దానికి శమన వేసినారా?
అది
శమన వేసినారు. ఎన్ని నెలలు?
అది నాలుగు నెలలు.
నాలుగు నెలలు. అది అన్నమాట. ఎవరన్నా కావాలంటే నా నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఎవరన్నా కావాలంటే ఫోన్ చేస్తారు. సెల్
ఓ ఇప్పుడు ఇక్కడ అమ్ముకొని పోతే మనం ఎట్లా?
ఇంకా ఉంటాయి కదా, మళ్ళీ తీసుకో.
ఇంగలే మళ్ళీ తెచ్చేలా.
ఇయ్యనా లాస్ట్? అది ఏ ఏ ఊరు మీది?
కాబట్టి అంటే తెంచుకో. బేడపల్లి.
బేడపల్లి. ఎక్కడ? కర్ణాటక. అదే కర్ణాటక అంట. బాగున్నాయి దూడలు. వీళ్ళు వచ్చే సంతలోనే అమ్మేస్తామని చెప్తున్నారు. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నవి కదా హలో బ్రదర్స్వే. ఇవి వచ్చేసి సెకండ్ లాక్టేషన్. రేట్ వచ్చేసి లక్ష ఇరవై వేలుగా అయితే రేట్ అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు లీటర్లుగా అయితే ఇస్తాదని బ్రదర్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఎవరైనా కావాలంటే రైతుకైతే కాల్ చేయొచ్చు. బాగా హెవీగా ఉంది హెచ్ఎఫ్, బాగా హెవీ సైజ్ అన్నమాట. ఎవరికైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేయొచ్చు. ఇది నేను బయట పక్కకు వచ్చి నేను వీడియో అయితే తీయడం అయితే జరిగింది. అలాగే వారి ఇంటి లోపల వచ్చేసి హెవీ హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అన్నమాట. చాలా హెవీగా ఉంది. ఇది కూడా వచ్చేసి లక్ష ఇరవై వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. లక్ష ఇరవై వేలు. ఇది పూట మీద వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు లీటర్లకైతే పాలైతే ఇస్తాదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రోజుకు ఇరవై రెండు ఇరవై మూడు లీటర్లు అదే అన్నమాట. ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇక్కడ మన సబ్స్క్రైబర్లు యూట్యూబర్లు అందరూ వచ్చినారు. బ్రదరు ఎక్కడి నుంచి వచ్చినా?
మాది రాజంపేట అన్న, రాజంపేట.
రాజంపేట. రాజంపేట నుంచి వచ్చినా అంట. మీరు బ్రదర్? మీరు రాజంపేటనా? ఏ ఆవులు కొనేకి వచ్చినారా తీసుకుని?
చూడడానికి వచ్చినాము, ఫ్రెండ్ ఇంటికి వచ్చినాము. మీ యూట్యూబ్ ఛానల్ చూసి చూడడానికి వచ్చినాము.
అదే కొద్దిగా షేర్ చేస్తానండి వీడియోలు కొద్దిగా.
ఎవరికైనా కావాలంటే చెప్పడానికి. ఓకే.
యూట్యూబ్లో ఏం వచ్చేది ఏం లేదు, ఇద్దాం ఇట్లా అభిమానులు అయితే సంపాదించుకోవచ్చు అబ్బా. నిజంగా అది దేవుడిచ్చిన వరము, అభిమానులు అయితే సంపాదించుకోవచ్చు. యూట్యూబ్లో అంటే డబ్బులు అయితే ఏం రావు, అదే అనమాట. ఓకే, ఇక్కడ మన ఇది Mohan vlogs, crazy vlogs brother కూడా వచ్చాడు.
Mohan crazy vlogs,
ఇక్కడ బీజీ ఏది GMR Farming బ్రదర్లు చాలా కష్టపడుతున్నారు.
G M R G M R farming.
యూట్యూబ్లో రావాలంటే డబ్బులు అయితే రావు బా నిజంగా అయితే. అది మా కష్టం మాకే తెలుస్తుంది.
అవునవును, నిజమే.
పద్దనే చలికి వచ్చి ఇలా చేయాలంటే కంపల్సరీ వీడియోలకైతే మా అందరి దాంట్లో కొద్దిగా సపోర్ట్ చేసి లైక్ చేయాలబ్బా అందరూ కూడా. ఓకే సర్లే బ్రదర్.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో పాడావులు సూడావులు రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. మీకు రైతుల నంబర్లు కూడా ఇచ్చాను, ఎవరైనా కావాలంటే రైతులు కాల్ చేసి అడగవచ్చు. మంచి హెవీ ఆవులు అయితే వచ్చాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కనీసం ఈ వీడియోకి ఐదు వందల లైక్లు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే మరి బాయ్.